చిరుధాన్యాలలో జొన్న ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ జొన్న సాగులో మంచి దిగుబడులు సాధించాలి అంటే ఏ సమయంలో విత్తుకోవాలి, అదేవిధంగా ఎటువంటి వాతావరణం ఈ పంటకు అనుకూలంగా ఉంటుంది, ముఖ్యంగా ఏ రకాలను ఎంపిక చేసుకుంటే మన ప్రాంతంలో మంచి దిగుబడులు తీసుకోవచ్చు, ఈ జొన్న పంట సాగుకు ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయి, వర్షాధారంగా ఈ పంటలు పండించాలి అంటే ఎలాంటి మెలకువలు పాటించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి పెద్దారవీడు మండల వ్యవసాయ అధికారిని smt k బుజ్జిబాయి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారిని అడిగి రైతులకు చక్కటి సలహాలు అందజేద్దాం. మేడం నమస్కారం. మేడం మేడం మరి ఇటీవల కాలంలో ముఖ్యంగా రబీలో ఈ జొన్న సాగు అనేది మన ప్రాంతంలో ముఖ్యంగా నల్లరేగడి భూములు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు.
నమస్కారం సార్.
ఈ జొన్న సాగులో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఎప్పుడు ఈ పంటను విత్తుకోవాలంటారు? ముఖ్యంగా ఎటువంటి నేలలు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు? ఈ జొన్నలో కీలక దశల్లో ఎలాంటి యాజమాన్యం అంటే పురుగులు, తెగుళ్ళు, సస్యరక్షణలు అయితేనేమి, ముఖ్యంగా నీటి తడుల విషయంలో అయితేనేమి కీలక సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దిగుబడులు గణనీయంగా సాధించడానికి అవకాశం ఉందంటారు రైతాంగం?
సార్, మనకి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ముప్పై నాలుగు వేల ఎకరాల దాకా మనకి ఇప్పుడు సాగు అవుతుంది హెక్టార్స్లలో. దాదాపు అది ఖరీఫ్ సీజన్లో సాగు అవుతుంది. తర్వాత మనకి రబీ సీజన్లో వచ్చేసి దాదాపు రెండు లక్షల ఎకరాల వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా సాగు అవుతుంది. ముఖ్యంగా అనంతపురము, కర్నూలు, చిత్తూరు ఈ జిల్లాలలో ఎక్కువగా సాగు అవుతుంది ఖరీఫ్ సీజన్లో. మనకి రబీ సీజన్లోకి వచ్చేసరికి మనకి ప్రకాశం, గుంటూరు జిల్లాలలో ఎక్కువగా ఈ మన జొన్న పంట అనేది ఎక్కువగా సాగు అవుతుంది. ముఖ్యంగా వీటికి వాతావరణం చూసుకుంటే ఖరీఫ్ సీజన్ కంటే కూడా మనకి రబీ సీజన్లోనూ ఎక్కువ అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే ఇవి వర్షపాతము ఎక్కువగా అవసరం లేని పంటలు, మనకి బెట్టకైనా తట్టుకోగలిగిన రకాలన్నీ ఉన్నాయి. తర్వాత మనకి ఖరీఫ్ సీజన్లో దిగుబడి వచ్చేసి ఆరు నుంచి ఏడు క్వింటాలు అవుతుంది. కానీ రబీ సీజన్లో వచ్చేసి దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల వరకు మనం దిగుబడిని చూడగలుగుతాము. ముఖ్యంగా వీటి వాతావరణం చూసుకుంటే పదహైదు నుంచి నలభై వీటికి ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా అవసరం ఉంటాయి. ఎందుకంటే మనకి ఇది ఎక్కువగా మన ప్రాంతాలలో ప్రకాశం జిల్లా ఇవన్నీ చూసుకుంటే మనకి రబీ సీజన్ అంటే మనకి అక్టోబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి దాకా వేసుకుంటాము. ఆ వాతావరణం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది సార్.
మరి మేడం, ముఖ్యంగా మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎటువంటి నేలలు ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటాయంటారు?
మనకి ఏ పంటకైనా సరే ఉదజని సూచిక అనేది ఎక్కువగా ముఖ్యంగా చూస్తుంటాము. దీంట్లో పీహెచ్ రేంజ్ అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ లోపు కనుక ఉండుంటే మంచి నేలల కింద పరిగణిస్తాము. కొన్ని చౌడు నేలలైనా సరే మనకి జొన్న పంట అనేది కొంచెం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనకి జొన్నకి అనుకూలమైన నేలలు వచ్చేసి మన పీహెచ్ని చూసుకొని మనం పంట వేసుకుంటే ఒక్కసారి భూసార పరీక్షలు చేసుకున్నామంటే దాంట్లో ఏమన్నా మనకి ఆమ్ల నేలలు, క్షార నేలలు అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని జిప్సం అప్లై చేసేసుకొని దాన్ని రిక్లెయిమ్ చేసుకోవచ్చు. మనకి గాఢత అనేది ఉదజని సూచిక ఎక్కువగా ఉంటే. లేదు అనుకుంటే ఏదన్నా పీహెచ్ ఉదజని సూచిక ఆరు కంటే ఆరు పాయింట్ ఐదు కంటే తక్కువగా ఉన్నట్లయితే మనం లైమ్ సల్ఫేట్ కనుక అప్లై చేసుకొని ఈ పంట వేసే ముందు ఒక నెల ముందు గినక మన పొలాల్లో చల్లుకుంటే ఎటువంటి చౌడు లేకుండా అనుకూలంగా ఉంటాయి జొన్న పంటకి.
మేడం, మరి మంచి దిగుబడి సాధించాలి అంటే మంచి రకాలను ఎంపిక చేసుకోవాలి. అంటే చీడపీడలైతేనేమి, బెట్టనైతేనేమి తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. అధిక దిగుబడిని ఇచ్చేటువంటి మేలైన వంగడాలను మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రాంతంలో ఏ రకాలు మంచి దిగుబడులు ఇచ్చే అవకాశం ఉందంటారు?
మన ప్రాంతంలో ఎక్కువగా లోకల్ వెరైటీసే వాడుతుంటారు. మనకి నంద నంద్యాల నుంచి తెల్ల తెల్లజొన్నలు తెచ్చుకుంటారు. తర్వాత లేదా గత కాలం వేసిన పంటని తీసి కూడా ఆ విత్తనాల్ని దాచుకొని తర్వాత నెక్స్ట్ సీజన్ పంటకి వేసుకుంటారు. ఎక్కువగా మన ప్రాంతంలో ఏంటంటే కొంచెం వర్షపాతం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి, వర్షాభావ ప్రా ఎక్కువగా మనకి అనుకూలంగా ఉండవు కాబట్టి వర్షాలు, అలాంటి బెట్టగా తట్టుకునే వెరైటీస్ అయినా సిఎస్పిహెచ్ పదహారు రకాలు, నంద్యాల తెల్లజొన్న రకాలు, తర్వాత మనకి ఎన్ థర్టీన్ రకాలు కనుక మనం వేసుకున్నట్లయితే వాటికి పది నుంచి పదహైదు క్వింటాల వరకు కూడా మనము దిగుబడిని చూడవచ్చు ఒక హెక్టార్కి.
ఒక హెక్టార్కు. ఎంతకాలంలో ఈ పంట మనకు చేతికి వస్తుందంటారు?
మనకి వంద నుంచి నూట పది నుంచి నూట ఇరవై రోజుల్లోపు మనకి పంట చేతికి అనేది వస్తుంది సార్.
మరి మంచి రకం అంటే వాటి గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటారు మేడం? ఇప్పుడు పాలెం రకాలు, నంద్యాల రకాలు చెప్పారు కదా, ఈ నంద్యాల జాతి రకాల్లో వాటి గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
సార్. కొన్ని వెరైటీస్కి వచ్చేసరికి మనకి సి సిఎస్హెచ్ వెరైటీస్ అనేవి మనకి నంద్యాలలోనే బాగా లోకల్గా దొరుకుతున్నాయి. వీటికి వచ్చేసి కొన్ని మనకి ఎక్కువగా వచ్చేది ఏంటంటే బూడిద తెగులు అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది. విత్తనాల గింజ అనేది కొంచెం నల్లగా మారడం జరుగుతుంది. తర్వాత మనకి మొక్క వేసుకున్నప్పుడు కింద వేరు వ్యవస్థ దగ్గర కొంచెం పురుగు అనేది వస్తుంది తప్ప మనకి జొన్నలో మిగతా ఎక్కువగా తెగుళ్ళు కానీ ఎక్కువ పురుగులు కానీ ఏమీ ఆశించవు. వీటిని తట్టుకునే రకాలైతే సిహెచ్హెచ్ వెరైటీసు, తర్వాత సిహెచ్ వెరైటీసు పదహైదు, పద్నాలుగు, పదహారు ఈ రకాలు గినక వేసుకున్నట్లయితే మనకి బెట్టని తట్టుకోగలుగుతాయి. తర్వాత ఆకుముడతని కొరికే పురుగుల నుంచి కూడా తట్టుకోగలుగుతాయి. ఇలాంటి వెరైటీసు మన ప్రాంతంలో కూడా ఎక్కువగా అంతకుముందు కూడా వేసున్నారు. వీటి దిగుబడిని దాదాపుగా పది నుంచి పదహైదు క్వింటాల వరకు కూడా ఒక ఎకరాకి కూడా చూస్తున్నాము. కాకపోతే మనకు పడే వర్షపాతాల్ని బట్టి మన జిల్లాలో ఏంటంటే విత్తనాలు వేసుకొని అవి వర్షానికి గినక బాగా అనుకూలంగా ఉన్నప్పుడైతే వాటిని గింజల కింద వాడుతుంటారు, లేదంటే వాటిని గడ్డి జొన్న కింద వాడేసుకొని పశువుల గ్రాసంగా కూడా ఉపయోగించుకుంటున్నారు.
అంటే మంచి కీలక దశల్లో చొప్పగా కూడా వాడుకొని పశుగ్రాసంగా వాడుకోవడం జరుగుతూ ఉంది.
వాడుకుంటు
మేడం, మరి ముఖ్యంగా ఈ పంటకు ఒక ఎకరంలో మరి మనము విత్తనాన్ని విత్తుకోవాలి అంటే ఎంత మొత్తంలో విత్తనాన్ని, అంటే ఎన్ని కిలోల విత్తన మోతాదు మనం తీసుకోవాల్సి ఉంటుందంటారు?
మనకి ఒక ఎకరానికి విత్తనాలు వచ్చేసి దాదాపుగా యాభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు వేల మొక్కలు పడుతుంటాయి. అంటే దాదాపుగా పదహైదు నుంచి పదహ పదిహేడు కేజీల వరకు మనము ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఈ విత్తనాలు విత్తే ముందు మనము ఏ పైరుకైనా సరే విత్తన శుద్ధి గినక చేసుకున్నట్లయితే ఆ పంట మనకి తర్వాత దశలలో పురుగు కానీ తెగుళ్ళు కానీ ఆశించకుండా ఉంటాయి. ఏ పైరైనా వేసుకోండి రైతుల సోదరులందరికీ కూడా ముఖ్య గమనిక, మనము బయట షాపులలో కొనుక్కొచ్చుకున్న విత్తనాలు ఏం తెచ్చుకున్నా కానీ ఒక్కసారి గినక మనము పప్పు ధాన్యాలైతే ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి చేసుకోండి. మిగతా ధాన్యాలకైతే మాత్రం కంపల్సరిగా మనకి థైరాము క్యాప్టన్ అనే దానితోటి గినక మూడు గ్రాములు గినక దాన్ని విత్తనానికి గినక పట్టించి కొంచెం తేమ చేసుకొని ఆ విత్తనానికి గినక పట్టించి నీడలో గినక ఆరబెట్టుకుంటే మనం తెగుళ్ల నుంచి దాదాపుగా నలభై ఐదు రోజులు అరవై అరవై రోజుల పంట వరకు కూడా మనం ఎటువంటి తెగులు కానీ పురుగు కానీ ఆశించకుండా కాపాడుకోగలుగుతాము. ఈ జొన్న పంటకి కూడా మనం విత్తనానికి మూడు గ్రాములు థయోమిదాక్సేము మరియు థైరమ్ లేదా క్యాప్టన్ అనేది ఒక మూడు గ్రాములు గినక మందుని విత్తన శుద్ధి గినక ఉపయోగించుకున్నామంటే మనకి ఎక్కువగా జొన్నలో వచ్చేసి మొవ్వ ఈగ అనేది ఎక్కువగా వస్తుంది. వాటి నుంచి మనము కాపాడుకోగలుగుతాము. కాబట్టి జొన్న విత్తనాలు విత్తుకునే రైతులు ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి.
మేడం, మరి ముఖ్యంగా ఏ పంటకైనా కీలక దశలో నీటి అవసరత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ జొన్నలో మెట్ట పంటగా వేసుకున్నా కూడా కీలక దశలో అంటే పొట్ట మరి గింజ పాలు పోసుకునే దశల్లో కొంతవరకు నీటిని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జొన్నలో ఎలాంటి నీటి యాజమాన్యం ఆచరించాలంటారు?
మనకి జొన్న పైరైతే నల్లరేగడి పొలాలలో కొంచెం తేమ శాతాన్ని ఎక్కువగా నీటిని నిలబెట్టుకునే సామర్థ్యత ఉంటుంది. వాటికి మనము పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల్లోపు ఒక తడిని మన పాలు పోసుకునే దలకు పొట్టాకొచ్చే దశలో కనుక ఒకసారి ఇస్తే సరిపోతుంది. లేదు మనకి తేలికపాటి నేలనైనా ఎర్ర నేలల్లో అయితే ఒక వారం నుంచి పది రోజుల వ్యవధిలో ఒక్కసారి గినక నీళ్ళు ఇచ్చినట్లయితే పంట దిగుబడి అనేది పది నుంచి పన్నెండు క్వింటాల దాకా కూడా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది.
మేడం, మరి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే మీరు ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా ప్రతి రైతుకు కూడా పంట మార్పిడి చేసుకోండి, వేసిన పంటనే వేయొద్దు, అట్లా వేస్తే తెగుళ్ళు వస్తాయని చెప్పేసి మీరు రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. చాలామంది వేసిన పంటనే అంటే వాణిజ్యపరంగా మిరప అయితేనేమి, ప్రత్తి అయితేనేమి వాణిజ్యపరంగా వేసిన పొలంలోనే అదే పంటను పదే పదే వేస్తున్నారు. ఇలా పంట మార్పిడి చేయకుంటే ఎలాంటి చీడపీడలు ఆశించే అవకాశం ఉంది? ముఖ్యంగా ఈ జొన్న పంటలో మరి పేనుబంక అయితేనేమి, జొన్న మల్లె అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఇందులో ఏ ఏ రకాల చీడపీడలు, తెగుళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మనకి ఏ పైరు వేసుకున్నా కానీ పంట మార్పిడి అనేది ముఖ్యంగా చేసుకోవాలి. ఎందుకంటే పత్తి కానీ, జొన్న కానీ, కంది కానీ, మిరప కానీ ఆ సంవత్సరము మనము చూస్తూనే ఉన్నాము. ప్రతి సంవత్సరము కొత్త డిసీజ్ ఏదో ఒకటి మన పంటను ఆశిస్తూ ఉంది. ఆ పురుగు కానీ తెగులు కానీ భూమిలో ఉండిపోయి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం అదే పంట గినక భూమి మీద వేసుకున్నప్పుడు ఆ పైరు అనేది ఉధృతి అనేది దాన్ని ఈ సంవత్సరం వచ్చిన దానికంటే డబుల్ వస్తుంది. అందుకే మనకేంటంటే మన పెద్దలు అంతకుముందు ఆ పొలంలో వేసిన పైరు మళ్ళీ వేసుకునేవాళ్ళు కాదు, పంట మార్పిడి అనేది ఖచ్చితంగా చేసుకునేవాళ్ళు. మిరపను చూస్తున్నాము, తామర పురుగును ఎన్ని మందులు కొట్టినా కానీ మనం తగ్గించలేకపోతున్నాము. వాటికి మన సైంటిస్టులు ఎన్నో రికమెండేషన్స్ చేస్తూ ఉన్నారు, పంట మార్పిడి అయితే ఖచ్చితంగా చేసుకోమంటున్నారు. మనం ఎన్ని మందులు కొట్టుకున్నా కూడా మనం కొన్ని తెగుళ్ళనైతే నివారించలేము. అందుకనే వాటిని కంట్రోల్ చేయాలంటే పసుపట్టలు, జిగురట్టలు, తెల్లట్టలు పెట్టుకోమంటున్నాము. రైతులందరికీ కూడా గమనిక, ఖచ్చితంగా ఎక్కువగా మన ప్రాంతంలో మిరప పంట అనేది ఎక్కువగా వేసుకుంటున్నారు. అంతకుముందు అయితే అట్టలు బాగా పెట్టుకున్నారు, కానీ ఇది ఏదో అరకకు అడ్డం వస్తుందనేసి ఇప్పుడు ఆ అట్టలు అనేది పెట్టడం మానేశారు. ఖచ్చితంగా మనం అది పెట్టుకుందాం. ఈ సంవత్సరం వేసిన పైరుని మళ్ళీ అదే భూమిలో పంట మార్పిడి అయితే ఖచ్చితంగా చేసుకోవటం వల్ల ఆ తెగుళ్ళని నివారించి వాటికి తిండి లేకుండా చేయడం వల్ల ఆ జీవి అనేది చనిపోతుంది, పురుగు కానీ తెగులు కానీ. కాబట్టి పంట మార్పిడి అనేది ఖచ్చితంగా ప్రతి పైరుకి కూడా చేసుకోవాలి. మనకి ముఖ్యంగా వచ్చేసి జొన్నలో జొన్న మల్లె అనేది వస్తుంది. ఇది మన ప్రాంతంలో అయితే అంత ఎక్కువగా ఏమీ లేదు. కాకపోతే మనం ఒక ఒక లీటర్ నీటికి యాభై గ్రాములు అమోనియం సల్ఫేట్ని కానీ రెండు వందల గ్రాములు యూరియాని కానీ కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఆ జొన్నలో మల్లె అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి ఇది లేదా మనము అంతర పంట కింద గినక మనం జొన్నకి కంది కానీ, అలసంద కానీ, పొద్దుతిరుగుడు కానీ అలాంటివి రెండు ఇష్టు ఒక నిష్పత్తిలో గినక మనము నాటుకున్నట్లయితే దీన్ని కూడా కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లు అవుతుంది. లేదు జొన్న జొన్నలో మళ్ళీ ఏదన్నా వచ్చినట్లు అనిపించినప్పుడు అది ఎక్కడైనా వచ్చినప్పుడు అక్కడే పీకేసి దాన్ని భూమిలోకి కా గుంత తీసి పెట్టేసేయండి. ఎందుకంటే దానివల్ల పక్క మొక్కలకు కూడా రాకుండా ఉంటుంది. ఇలాగే పొగాకు కూడా సేమ్ ఇంతే వస్తుంది మళ్ళీ అనేది. వాటికి కూడా మనం గుర్తించిన వెంటనే గినక తీసేసుకున్నట్లయితే నెక్స్ట్ మిగతా వాటికి కూడా సోకకుండా అనేది ఉంటుంది.
ఏ రకాల చీడపీడలు ఈ జొన్నకు ఆశించేదానికి అవకాశం ఉందంటారు? ముఖ్యంగా రబీలో ఎక్కువగా తుఫాన్లు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. ముఖ్యంగా చలికాలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మరి ఎలాంటి తెగుళ్ళు ఆశించేదానికి అవకాశం ఉంది? ముందస్తుగా రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జొన్న అనేది ఖరీఫ్ కంటే కూడా రబీలో అనుకూలమని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఖరీఫ్ సీజన్లో కొంచెం వర్షపాతాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం తెగుళ్ళు ఎక్కువ సోకి కంకి అనేది నల్లగా మారిపోతుంది. కాబట్టి కొంచెం రబీ సీజన్లోనే అంటే సెప్టెంబర్ ఆఖరి నుంచి అక్టోబర్ మాసంలోనే ఇవి అనుకూలమంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మనకి జొన్నలో ఎక్కువగా వచ్చేసి మొవ్వ తొలుచు ఈగ మాత్రమే ఎక్కువగా వస్తుంది. తర్వాత కాండం తొలుచు పురుగులు ఇవి మనం ఈ రెండునే ఎక్కువగా చూస్తుంటాము. దీంట్లో ఏదైనా సరే పురుగు ఆశించినప్పుడు మనకి అవి ఎండిపోయినట్లుగా ఉంటుంది మొవ్వ. దాన్ని తాకినప్పుడు రాలిపోతుంది. దాని మొ మొక్కలో ఒక పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో గనక చూసినప్పుడు అలా పట్టుకోగానే ఈ మొక్క అనేది ఊడిపోయి వస్తుంది. కింద భాగం కిందే ఉంటుంది, పై భాగం పైన ఊడిపోతుంది, మువ్వ ఊడొస్తుంది.
మోవు ఊడొస్తుంది.
దానివల్ల ఏంటంటే మొక్క అనేది ఎదగదు, చనిపోతుంది. కాబట్టి మనము వాటిని కార్బోఫ్యూరాన్ గుళికలు అన్ని పైర్లకు వేస్తుంటాము. అవి త్రీ జీ గుళికలు గినక మనము రెండు గ్రాములు గినక చల్లుకున్నట్లయితే మా వాటి మనము మొవ్వలో ఆ మొవ్వ ఈగని మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
మోవు ఈగను మనము పురుగుల విషయానికి వస్తే ఏ ఏ రకాల పురుగులు పంటకు ఆశించేదానికి అవకాశం ఉందంటారు?
మనము కాండం తొలుచు పురుగు అనేది ఎక్కువగా మనకి కనిపిస్తుంది. ఇది ముప్పై నుంచి నలభై రోజుల్లోపు ఒక ఎకరానికి నాలుగు కేజీలు గినక కార్బోఫ్యూరాన్ గుళికల్ని కాండము మొదళ్లల్లో మనకి ఆ మువ్వలల్లో గినక వేసినట్లయితే ఈ ము ఈ పురుగు అనేది లోపలికి చేరుతుందనమాట. బయట నుంచి చిన్న రంధ్రం పెట్టేసుకొని లోపలికి వెళ్ళిపోయి మనం బయట నుంచి రైతులు మందులు స్ప్రే చేస్తూ ఉంటారు, కానీ అది మువ్వ లోపలికి వెళ్ళదు ఆ మందు. ఇది లోపలికి వెళ్ళేసి ఒక వరుసలో మొత్తము హోల్స్ పెట్టేసుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ మువ్వ దగ్గర మొత్తం ఖాళీ చేసేస్తుంది. అందుకని మనం మువ్వ లోపల పడే విధంగా మనము ఈ కార్బోఫ్యూరాన్ గుళికలు గినక వేసుకున్నట్లయితే ఆ పురుగుని మనము ఈజీగా చంపేసుకోగలము.
మేడం, మరి చలికాలం ఎక్కువగా ఉంటుంది కదా, అంటే దగ్గర దగ్గర జనవరి పదహైదు వరకు కూడా మంచు విపరీతంగా పడుతూ ఉంటుంది. ఈ సమయంలో గింజ బూజు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. మరి ఈ గింజ బూజు వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు రాకుండా ఉండాలి అంటే?
మనకి జొన్నలో ఎక్కువగా గింజ బూజు వస్తుంది అంటే తేమ శాతం ఎక్కువగా ఉంటుంది, మంచు ఎక్కువగా పడడం వల్ల ఏమవుతుందంటే ఎండ అనేది కొంచెం తక్కువగా ఉండటం వల్ల ఈ ఫంగస్ లాగా చేరిపోతుంది అనమాట. వాటిని మనం తగ్గించుకోవాలంటే పది లీటర్ల నీటిలో ఇరవై గ్రాములు గినక క్యాప్టాన్ని గినక మనము రెండు గ్రాములు ఆరియో ఫంగిసైడ్ని గినక మనం స్ప్రే చేసుకున్నట్లయితే వీటిని కొంచెం తగ్గించుకోగలుగుతాము. ఎక్కువగా మన ప్రాంతంలో రబీ సీజన్లో వేసుకుంటాం కాబట్టి అంతగా రాదు. ఒకవేళ వచ్చినట్లయితే గినక మనం ఇవి స్ప్రే చేసుకు ప్రొపికొనజోల్ని కానీ కలిపి గింజలు ఏర్పడే దశలో ఒకసారి గినక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వీటిని మనం బూజు తెగుళ్ళు అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాము.
మేడం, మరి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే చాలామంది రైతులు పోటీతత్వంతో విపరీతంగా ఈ రసాయన ఎరువులు వేస్తున్నారు. భూసార పరీక్షలు చేయించుకోవడం లేదు. ఒకవేళ చేయించుకున్నా కూడా మీరు సిఫారసు చేసిన మందులు మోతాదుకు మించి వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పచ్చిరొట్ట ఎరువులు వేయండి, సేంద్రియ వ్యవసాయం చేయండి అని మీరు చెప్తున్నారు వ్యవసాయ అధికారులుగా. అధికంగా రసాయనాలు వాడేటువంటి రైతులకు, అంటే అటు రసాయన ఎరువులు అయితేనేమి, రసాయనిక మందుల పిచికారీ అయితేనేమి తగ్గించాలి అంటే మీరు ఎలాంటి సలహాలు ఇస్తున్నారు ఈ పొలం బడి కార్యక్రమంలో రైతులకు?
ఇప్పుడు ముఖ్యంగా మనం పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ప్రతి పైరు గురించి రైతులకు అదని చెప్పడం జరుగుతుంది. మనం ఈరోజు జొన్న పంటలో ఏంటంటే ఏ పైరుకైనా సరే రైతులకి అధికంగా ఎరువులు అనేది ఉపయోగించటం వల్ల ఆ భూములు అనేవి గట్టిబారిపోయి మన పడ్డ వర్షము భూమిలోకి ఇంకకుండా పైనే మట్టంతా బయటకు కొట్టుకొని కాలువల్లాగెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది. అది ఎందువల్ల అవుతుంది అంటే మనం ఎక్కువగా రసాయన ఎరువులు వాడడం వల్ల భూమి అనేది గట్టిపడిపోతుంది, లూజ్ అనేది ఉండట్లేదు. ఆ ఎరోషన్ అనేది గాలి అనేది వేరు వ్యవస్థకు చేరకుండా ఉంటుందన్నమాట. మనము దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా రైతులు కొంత యాజమాన్య పద్ధతులు అనేది పాటించాలి. మనం లోతు దుక్కులు దున్నుకోవడం వల్ల కొంతవరకు పైన పడే వర్షాల్ని లోపలికి పంపిస్తున్నాం. ఎరువులను అనేది తగ్గించుకొని పశువుల ఎరువుల్ని ఒక ఎకరానికి నాలుగు టన్నుల వరకు, జొన్న పైరుకైతే నాలుగు టన్నులు, మిరప ఇలాంటి పత్తి వాటికైతే ఆరు నుంచి ఎనిమిది టన్నుల వరకు గినక ఎకరానికి వేసుకున్నట్లయితే ఆ భూమి అనేది మెత్తగా గుల్లబారి మనం వేసే ప్రతి ఎరువు కూడా మొక్క దాకా అందించగలుగుతున్నాం అనమాట. ముఖ్యంగా అయితే మనం ఇప్పుడు జొన్న పైరులో అయితే మూడు నుంచి నాలుగు టన్నుల వరకు మనము పశువుల ఎరువుని కనుక ఉపయోగించుకొని మొక్క వేసే ముందు, విత్తనం నాటే ముందు ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల ముందే గినక వేసుకొని కలే దున్నుకొని ఒకటి రెండు సార్లు గినక ఇరువాలు దున్నుకుంటే మనకి ఆ ఎరువు అనేది భూమిలోకి చేరిపోయి మన వేరు వ్యవస్థకు అనేది బాగా అందుతుంది. తర్వాత వచ్చేసి మనం ఇవి వేసుకున్నా కానీ కొంచెం హైబ్రిడ్ వెరైటీస్ ఎక్కువగా దిగుబడుల కోసము మనము వాడుతున్న విత్తనాలన్నీ హైబ్రిడ్ వెరైటీస్ వాడుతున్నాం కాబట్టి దానికి వచ్చేసి మనకి ముప్పై నుంచి నలభై కేజీల వరకు గినక నత్రజనిని, ప ఇరవై నాలుగు కేజీల వరకు భాస్వరాన్ని, పదహారు కేజీలు గినక పొటాష్ని ఇవి నల్ల నేలల్లో మనము నల్లరేగడి నేలల్లో వేసుకుంటాము. కొంచెం తేలికపాటి ఎర్ర నేలల్లో అయితే గినక ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు కేజీల వరకు నత్రజనిని, పదహారు కేజీల వరకు భాస్వరాన్ని, పన్నెండు కేజీల వరకు పొటాష్ని గినక కొంచెం తేలికపాటి నేలల్లో గినక వేసుకున్నట్లయితే అవి మొక్కకి ఇది రెండు దఫాలలో వేసుకోవాలి. మనం విత్తే ముందు ఒకసారి, తర్వాత కొంచెం పొట్ట దశకి వచ్చే ముందు గినక దాన్ని బలాన్ని చేకూర్చాలి కాబట్టి రెండో విడత మనం అప్పుడు వేసుకోవాలి. ఈ చెప్పిన డోసు రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మనం జొన్న పంటకి ఈ మోతాదుల్లో గినక ఎరువులు గినక వాడుకున్నట్లయితే మనకి అధిక దిగుబడులని మనము సాధించవచ్చును.
సాధించవచ్చు అంటారు. జొన్నలో అధిక దిగుబడులు సాధించాలి అంటే ఏ రకాలు ఎంపిక చేసుకోవాలి, ముఖ్యంగా విత్తన శుద్ధి యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది, పంట మార్పిడి అనేది ఎందుకు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం సార్.